Hi, hello, welcome to International TV news Channel. ఈరోజు మనం జనగాం జిల్లా చిల్పూర్ మండల్ నష్కల్ మరియు వంగాయపల్లి అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో ఎంపీటీసీ గారైన సురేష్ మరియు శిరీష గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామండి.
మేడం, గత 5 సంవత్సరాలుగా మీ గ్రామంలో ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతున్నాయి?
గత 5 సంవత్సరాల నుండి సీసీ రోడ్స్ కానీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సీసీ రోడ్స్ వేయించడం జరిగింది. ఇంకా మేము ఇంతకుముందు ఒకసారి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సెంటర్ ఇబ్బందుల వల్ల కొంచెం శిశువు వాళ్ళు గర్భిణీ స్త్రీలకు ఇబ్బందికరంగా ఉండే వాష్రూమ్స్ లేక వాటి గురించి కూడా మేము ఎమ్మెల్యే గారికి అడగడం జరిగింది. అది కూడా మాకు 10 లక్షల ఫండ్తో ఆయన మాకు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కావాల్సిన పనులు కూడా ప్రారంభమైనవి. దానికి ముగ్గు పోసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చి దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి సంబంధించిన పనులు కూడా స్టార్టింగ్కి వచ్చేసినాయి. వర్క్ కూడా జరుగుతుంది. గ్రామంలో అభివృద్ధి బాగానే ఉందండి.
ఓకే మేడం, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
సమస్యలు అంటూ ఏమీ లేవండి. సీసీ రోడ్స్ కానీ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కూడా మంజూరు అవుతాయి.
ఓకే మేడం, మీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling?
Congress ప్రభుత్వం రావడం మేము చాలా సంతోషంగా ఉంది మేడం మాకు. మేము అంటే మహిళలకి ఫ్రీ బస్ కానీ, ఉచిత గ్యాస్, వంట గ్యాస్ 500 రూపాయలకి గ్యాస్ ఇవ్వడం కానీ, మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వడం అనేది చాలామంది పల్లె ప్రాంతాల నుండి పట్టణ ప్రాంతాలకు వెళ్ళి వారు ఉపాధి పొందడం జరుగుతుంది. వాటి ద్వారా వాళ్ళకి కొంచెం ఆదా ఛార్జెస్ కానీ ఇట్లాంటివన్నీ వాళ్ళకు ఆదా చేసుకోవడం వల్ల కూడా ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది, ఛార్జెస్కి పెట్టే ఇన్వెస్ట్మెంట్ అనేది వాళ్ళకి రోజువారీగా ఉపయోగపడుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి. ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, మా గ్రామం వరకు వచ్చిన ఇందిరమ్మ ఇండ్లను న్యాయపరంగా అందరికీ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల ద్వారా కూడా చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా. కరెంటు బిల్లు, ఉచిత కరెంటు బిల్లు వరకు వచ్చేసరికి జీరో బిల్స్ కూడా అందరికీ మ్యాక్సిమం శాంక్షన్ అయ్యే ఉన్నాయండి. అవి ప్రజాపాలనలో దరఖాస్తు చేసిన పనులు మ్యాక్సిమం 50% అయినాయి. ఇంకా జరగాల్సిన పనులు కూడా ఉన్నాయండి. వాటిని గురించి కూడా ముఖ్యమంత్రి గారు వాటి గురించి ప్రతిపాదన చేయాలనేసి చేస్తున్నారు. వాటి ముందు ముందు జరుగుతాయని కూడా మేము ఆశపడుతున్నాము.
ఓకే మేడం, రాబోయే స్థానిక ఎన్నికలలో మళ్ళీ నామినేషన్ వేయాలని అనుకుంటున్నారా మీరు?
రిజర్వేషన్స్ మాకు అనుకూలంగా వస్తే మేము గ్రామ ప్రజలతో మమేకమై వారికి సేవలు అందించడానికి కూడా మేము ఎల్లవేళలా వారు మాకు సహకారం అందిస్తే వాళ్ళ సహకారంతో మేము ముందెళ్ళడానికి అనుకూలంగా మాకు గ్రామ ప్రజలు ఉంటే ముందెళ్ళడానికి మేము
ఓకే మేడం, రాబోయే స్థానిక ఎన్నికలలో ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
గ్రామానికి ఉపయోగపడే నాయకుడు కావాలండి. కష్టం వచ్చినప్పుడు వారికి ముందంజగా నిలబడాలి నాయకుడు అనేవారు ఎవరైనా కానీ. సహాయం పొంది మన ఇంటికి వచ్చినప్పుడు కూడా వారికి సహాయం చేసే చెయ్యిని అందించే నాయకుడు అయి ఉండాలి. అదేవిధంగా గ్రామ ప్రజల పరిస్థితులు ఎలాంటి పరిస్థితి అయినా కూడా వారి తరపున న్యాయంగా మాట్లాడి న్యాయంగా నిలబడే నాయకుడే గ్రామ పెద్ద అయి ఉండాలి. అదేవిధంగా రాజ్యాంగానికి నాయకు గ్రామ అనే వాళ్ళు ప్రభుత్వానికి ప్లస్ గ్రామ ప్రజలకు ఒక వారధిలాగా నిలబడాలి. అలాంటి నాయకుడిని మాత్రమే గ్రామ నాయకునిగా ఎన్నుకోవాలని నేను అనుకుంటున్నాను.
ఓకే మేడం, మీ ఎమ్మెల్యే గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మాకు ఎమ్మెల్యే గారితో మంచి అనుబంధం ఉంది. ఎమ్మెల్యే గారితో మాకు గ్రామంలో మంచి పనులు జరుగుతున్నాయండి. మేము ఏది అడిగినా కూడా మాకు సానుకూలంగానే స్పందిస్తున్నారు, మా విన్నపాన్ని మన్నిస్తున్నారు. అన్నీ అనుకూలంగా, అంటే మేము ఆరోగ్య కేంద్రం అడగగానే దాన్ని మంజూరు చేసి దానికి 10 లక్షలు కేటాయించి దానికి శంకుస్థాపన జరిగించి దాని పనులు ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా రకాల సీసీ రోడ్స్ కానీ, మాకు చర్చి నుండి రామాలయం, మా గ్రామంలో రామాలయము కాకతీయుల కాలం నాటి రామాలయం అండి ఇది. ఆ రామాలయంకి కొంచెం రోడ్లు ఇబ్బందులు, గుంతలు పడి ఇబ్బందులు ఉన్న సమయంలో మాకు రోడ్లు కావాలని మేము ఆయనను అడిగినప్పుడు కూడా ఆయన మాకు ఆ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. మాకు ప్రతి ఒక్క పని కూడా కడియం శ్రీహరి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా జరుగుతుందండి.
ఓకే మేడం, లాస్ట్ క్వశ్చన్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేము ఇంకా ప్రజల మధ్యలో ఉండాలి అని మాకు ఒకవేళ అవకాశం ఇస్తే ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మరియు ఎంపీ కావ్యక్క గారు మాకు ఒకవేళ అవకాశం ఇస్తే, మళ్ళీ స్థానిక ఎన్నికల్లో అవకాశం ఇస్తే మేము ప్రజలతో మమేకమై ఉండాలని కోరుకుంటున్నాము. ప్రజలకు మా సేవలు అందించాలని కోరుకుంటున్నాము. మేము ఇంకా ముందు కూడా స్థానిక ఎన్నికల్లో మాకు అవకాశం ఇస్తే ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాము.
Okay madam, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.